హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ముంత మసాలా ఈ వీడియోలో బొరుగులతో ఈవినింగ్ స్నాక్ ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: బొరుగులు, ఆనియన్స్, టొమాటో, గరం మసాలా, పల్లీలు, వేయించిన శనగపప్పు, నిమ్మకాయ. పల్లీలు వేపుకుని పొట్టు తీసి బద్దల్లాగా చేయాలి. Tomato and lemon added flavour. ఒక బౌల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టొమాటో వేసి కలపాలి. సాల్ట్, కారం, మసాలా వేసి బాగా కలపాలి. నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసి పల్లీలు, వేయించిన శనగపప్పు కూడా కలపాలి. కలిపి ఉంచుకున్న మసాలాలో బొరుగుల్ని యాడ్ చేయాలి. బొరుగులతో మసాలా బాగా మిక్స్ చేసి బౌల్లో సర్వ్ చేసుకోవడమే. అందరూ ఇష్టంగా తినే ఈజీ ప్రిపరేషన్తో snack ready. Let's serve and enjoy the food.